యేసు ప్రభు రాకడ సమీపించబడింది. యేసు ప్రభు నాకు చెప్పిన మాట ఏంటంటే 5 సంవత్సరాల లోపల ఆయన వస్తానని చెప్పాడు. నా పిల్లలను వచ్చి నేను త్వరగా తీసుకుపోతానని చెప్పాడు. ఎత్తైన స్థానానికి తీసుకోబోతాను, నా రాజ్యానికి తీసుకోబోతానని చెప్పాడు. తెలియపరుస్తున్న ప్రేమ దేవుని బిడ్డలారా, మీరు తెలుసుకొని దేవుడు రాక లేదు అని చెప్పుతున్న వారు ఎంతో మందిగా ఉన్నారు. దేవుడు రాక లేరు, యేసు ప్రభు దేవుడు కాదు అనే రీతిగా ఉన్నారు. యేసు ప్రభు రాకడ సమీపించబడింది. యేసు ప్రభు రాకడ సూచన భూమి మీద జరుగుతున్నప్పుడు ఇప్పుడు ఏమంటున్నారంటే యేసు ప్రభు రాకడ లేదు, యేసు ప్రభు రాకడ సమీపింపబడలేదు, యేసు ప్రభు దేవుడు కాదు, ఆయన వచ్చి మిమ్మల్ని కాపాడలేరు అంటున్నారు. ప్రేమ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నాకు చెప్పిన మాట ఏంటంటే 5 సంవత్సరాల లోపల ఆయన వస్తానని చెప్పాడు. 5 సంవత్సరాల లోపల వస్తాను ఎందుకు చెప్పాడంటే ఈ రెండో బోర సూచన భూమి మీద జరుగుతుంది, రాజ్యం మీద రాజ్యం లేస్తుంది, జనం మీదకి జనం లేస్తున్నారు అని చెప్పి ఎంత దినముల సూచనలు భూమి మీద జరుగుతున్నాయని తెలుసుకొని అది నాకు తెలుసు అని ఆయన చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? రెండో బూర సూచన జరుగుతుంది కదా, ఇక నేను 5 సంవత్సరాల లోపల రాబోతున్నాను, ఏడో బూరలో ఎత్తబట్టడానికి సంఘాలు సిద్ధపరచబడిన సంఘాలు తెలియచేయమని నాతో మాట్లాడి ఉన్నాడు దేవుడు. ఈ మాటలు మీకు ఎందుకు తెలియచేస్తున్నారంటే ఈ రోజులలో ఎవరైనా సరే యేసుప్రభు రాకడ లేదు అని చెప్పి మాటలు మాట్లాడుతున్నారు, యేసుప్రభు రాకడ రాదు అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ యేసుప్రభు నాతో చెప్పిన మాటలు, తండ్రి అయిన దేవుడు సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడు నాకు చెప్పాడు, నా పిల్లలను వచ్చి నేను త్వరగా తీసుకుపోతానని చెప్పాడు, ఎత్తైన స్థానానికి తీసుకోబోతాను, నా రాజ్యానికి తీసుకోబోతానని చెప్పాడు. ప్రేమ దేవుని బిడ్డల, ఈ దర్శనం ఎరిగిన నేను ఒకరోజు ఒక కల పడుతుంది. ఏమని పడుతుందంటే, నేను ఈ దర్శనం ఎరిగిన నేను ఒకరోజు కలబడుతుంది, నేను కూడా ఒక బూరలాగా ఊదదామని చెప్పేసి నేను ఊదుతున్న ఆ దర్శనం విడికి నేను నోటితో ఒక బూరలాగా ఊదదని ఊదినప్పుడు నేను కొన్ని దురాత్మ శక్తులను వ్యతిరేకించినాయి. ఆ బూర వేరే, ఆ బూర వేరే, మాకు ఏ బూర ఎలాగ ఊది నాకు తెలుసు, నువ్వు నోటితో ఊరిన బోధ వేరే, అసలు స్వయంగా వచ్చిన ఆ బూర వేరే అని చెప్పేసి నన్ను అడుగుతూ, నేను ఎందుకు దేవుడు మళ్ళీ ఈ యొక్క విషయం నాకు బయలుపరిచాడంటే, నేను ఆ యొక్క బోర్ కాదా కాదని అనుమానం పడుతున్న వల్ల, దేవుడి యొక్క రాకడకు సూచనలు కాదని అనుమానం పడుతున్న వల్ల దేవుడు నాకు ఆ బయలుపాటు అనేది మళ్ళీ దయచేస్తాడు. ఎందుకు ఇలా ధైర్యపరచడం అంటే, దేవుడు ఒక దాని నిమిత్తం బయలుపరచబడినప్పుడు అది వాస్తవమా కాదని తెలుసుకునే దానికి దేవుడు మనల్ని బలపరుస్తాడు. ప్రేమ దేవుడు, నా యొక్క ఈ దర్శనంలో అనుభవం ఏంటంటే, నాకు కనీసం 9 సంవత్సరాల నుంచి ఈ దర్శనాలు పడుతున్న ప్రేమ దేవుడు, 9 సంవత్సరాల నుంచి దేవుడు ఇప్పుడు భూమి మీదకి రాకడకు సూచనలు 9 సూచనలు పంపి ఉన్నాడు. ఇక 5 సూచనలు భూమి మీదకి రాబోతున్నాయి. 14 సూచన కలా మనం ఎత్తబడతాం. బైబిల్లో 21 సూచన ఉంది. 21 సూచన ఉంటే బైబిల్లో 21 సూచనలు రాయబడి ఉన్నాయి. ఎందుకు రాయబడి ఉన్నాయి అంటే ఎంత దినములు సూచనలు 21 సూచనలు రాయబడి ఉంది. ఏమేమి సూచనలు రాయబడి ఉన్నాయంటే 7 యొక్క ముద్రలు రాయబడి ఉన్నాయి, 7 బూరలు రాయబడి ఉన్నాయి, 7 పరిశుద్ధుల ప్రార్థన యొక్క ధూపము అని రాయబడి ఉన్నాయి. ప్రేమన దేవుని బిడ్డలారా, కానీ మనకి ఇవ్వబడిన సూచనలు ఎంతవరకు అంటే 14 సూచనకి మనకి ఎత్తబడే రీతిగా ప్రభు రాకడ సమీపించబడదు. 14 సూచనలకి ప్రేమ నేను చెప్తున్నాను, 5 సంవత్సరాల లోపల యేసు ప్రభు రాకడ సమీపించబడద్ది. ఆయన వస్తాడు, సంఘాలను సిద్ధపరచబడతాయి. ఎందుకంటే రాబోతున్న ఈ 4 సూచనలు కూడా భయంకరమైన సూచనలు. రాబోతున్న సూచన ప్రతి సూచన ప్రతి ఒక్కరు చూస్తారని దేవుడు చెప్పాడు. ఎటువంటి సూచనలు అంటే కరోనా 7 యొక్క ముద్రలకు సూచనలు, 4వ 5వ సూచన కాడి నుంచి కరోనా 7 ముద్రలకి, ఆ 7 ముద్రలకి సూచనలు భూమి మీదకి వచ్చినాక 5వ సూచన కానించి కరోనా వచ్చింది. 3 యొక్క సూచనలు, 3 కరోనాలు భూమి మీదకి వచ్చారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు కూడా ఏంటంటే ఇప్పుడు దేవుడు రాకడ లేదు అనే నిమిత్తంగా ఇప్పుడు ఎన్ని సూచనలు వచ్చినట్టు భూమి మీదకి 2 సూచనలు భూమి మీదకి వచ్చి ఉండగా, ఇప్పుడు ఇక 3వ సూచన కానించి బలమైన సూచనలు భూమి మీదకి వస్తాయని దేవుడు బయలుపరిచాడు. ఎందుకంటే యేసు ప్రభు రాకడ లేదనుకొని అందరూ కాముగా ఉన్నారు. కానీ జరిగే ప్రాంతాన ఆ కార్యం జరుగుతుంది, జరిగే దగ్గర యుద్ధం జరుగుతుంది, సువార్తలు ఆపు చేయబడుతున్నాయి, మందిరాల మీద దాడులు జరుగుతున్నాయి, ఎన్నో క్రియలు ఇలా జరుగుతున్నాయి. ఎందుకు ఈ రీతిగా జరుగుతున్నాయంటే భూమి మీదకి వచ్చిన దేవుని యొక్క రాకడికి భూమి మీదకి వచ్చిన ఆ శక్తులన్నీ ఈ రీతిగా కార్యములు చేస్తున్న ప్రేమ దేవుడు ఎంతైనా సరే మనం జాగ్రత్త కలిగి ఉండాలని ప్రభువు మీకు మనవి చేస్తున్నాను. ఇప్పుడు మాటలు భూమి మీద నెరవేర్చబడుతున్నాయి, నెరవేర్చబడలేదా? ఇది యొక్క దర్శనాలు నేను చెప్తున్నా కదా, ఈ దర్శనాల్లో వాస్తవంగా దేవుడి యొక్క దర్శనాల కాదని మీరు నమ్మవలెనని, అది బైబిల్లో మీకు రాయబడే నిమిత్తం మీరు తెలుసుకోవాలని యేసుక్రీస్తు నామంలో మా వందనములు చెల్లిస్తా.